Pedda Bala Sikshaku స్వాగతం. జీవితంలో పేరు ప్రతిష్టలతో పాటు సంపదలు, విజయాలు రావాలంటే సరైన నిర్ణయాలు తీసుకుని కష్టపడి పనిచేయాలి. ఇవి మాత్రమే కాదు, వ్యక్తి అలవాట్లతో పాటు వైఖరులు కూడా ప్రధాన పాత్ర పోషిస్తాయని పురాతన గ్రంథాల్లో పేర్కొన్నారు. వీటిలో ముఖ్యమైన ఇరవై రెండు అలవాట్లతో మనిషి ఉన్నత స్థానానికి చేరుకుని విజయం సాధిస్తారని తెలిపారు. వాటి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. రోజు ఇంటి నుంచి బయటకు వెళ్ళేటప్పుడు తల్లిదండ్రులు, పెద్దల ఆశీస్సులు తీసుకోవాలి. అలాగే వారితో మర్యాదగా వ్యవహరించాలి. పురాణాలు, శాస్త్రాలు స్త్రీని శక్తి స్వరూపిణితో పోల్చాయి కాబట్టి వారిని ఎప్పుడూ గౌరవించాలి. ప్రత్యేకంగా ఇంట్లోని మహిళల పట్ల మర్యాదగా ఉండాలి. విజయం, అధికారం, ధనం సంపాదించాలంటే కామం, క్రోధ, అసూయ, అహంకారం, సంపాదన కోసం అడ్డదారులను తొక్కడం విరమించుకోవాలి. సంపాదనలో కొంత భాగాన్ని పేదలకు, అభాగ్యులకు దానంగా ఇవ్వాలి. రోజు కుక్కలకు, ఆవులకు ఆహారాన్ని పెట్టాలి. అలాగే కాకులకు, పావురాలకు ఆహారం అందిస్తే కొంత అనర్థదాయకమేనట. పొద్దున్నే లేవగానే రెండు అరచేతులను కలిపి రుద్ది మూడు సార్లు చేతులను ముద్దు పెట్టుకున్న తర్వాత ముఖంపై అద్దుకోవాలి. మంచం మీద నుండి దిగేటప్పుడు కుడికాలు కింద పెట్టి లేవాలి. ప్రతిరోజు ఉదయం లేవగానే గొంతు శుభ్రం చేసుకుని కొంచెం తేనె నోట్లో వేసుకోవాలి. ఆ తర్వాత స్నానం చేసి సూర్య నమస్కారం ఆచరించాలి. సూర్య నమస్కారం చేసేటప్పుడు పంచదార కలిపిన నీటిలో ఆర్ఘ్యం ఇచ్చి పూలతో ప్రార్థించాలట. మంగళవారం కొద్దిగా తేనెను మట్టితో కలిపి ఇంటికి దూరంగా ఓ నిర్మానుష్య ప్రదేశంలో పారవేయాలట. భోజనం చేసేటప్పుడు ఆవు, కుక్క, పక్షులకు మూడు ముద్దలను కేటాయించిన తర్వాతే ఆరగించాలి. ఆదివారం తప్ప మిగతా రోజుల్లో రావి చెట్టుకు నీరు పోస్తే శుభం కలుగుతుంది. బలమైన కోరిక నెరవేరాలంటే ప్రతి శనివారం కొబ్బరికాయను ఎరుపు రంగు వస్త్రంలో చుట్టి ఏడు సార్లు మనసులో ఆ కోరికను అనుకుని నీటిలో వదిలేయాలి. కుడి చేతికి నల్లదారాన్ని కట్టుకుని వారాంతంలో నీటిలో నిమజ్జనం చేయాలి. రోజు పడుకునే ముందు రాగి చెంబులో నీరు పోసి అందులో ఓ టేబుల్ స్పూన్ తేనె వేయాలి. వెండి లేదా బంగారు నాణెం అందులో ఉంచి ఉదయాన్నే లేవగానే ఆ నీరును తాగాలి. ఇంటి ఆవరణలోని చెత్తను రోజు శుభ్రం చేయాలి. దేవుడిని ప్రార్థిస్తూ ఇంటిలోని రహస్య ప్రదేశంలో ఇరవై ఒక్క రూపాయలను ఉంచడం అలవాటు చేసుకోవాలి. వ్యాపారం లేదా ముఖ్యమైన పని మీద బయటకు వెళ్ళేటప్పుడు ఈ డబ్బును తీసుకెళ్లి ఆ తర్వాత దీనితో పేదలకు ఆహారం అందించాలి. ముఖ్యమైన పని మీద ఇంటి నుంచి బయటకు వెళ్ళేటప్పుడు గుమ్మం దగ్గర నుంచి నాలుగు అడుగులు వెనక్కి నడిచి ఆ తర్వాత ప్రయాణం సాగించాలి. ఆదివారం తప్ప మిగతా రోజుల్లో ఇంటి నుంచి బయటకు వెళ్ళేటప్పుడు కొన్ని తులసి ఆకులను నోట్లో వేసుకోవాలి. ప్రయాణాలు, కొత్త ప్రాజెక్టులు లేదా ఇతర ముఖ్యమైన పనులను ప్రారంభించేటప్పుడు వినాయకుడిని తలుచుకోవాలి. ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి విగ్రహం లేదా ఫోటో ముందు మట్టి ప్రమిదలో ఐదు ఒత్తులు వేసి దీపం వెలిగించాలి. రోజు కర్పూరంతో హారతి వెలిగించడం లేదా దీపహారతి ఇచ్చి రెండు లవంగాలను విడిచిపెట్టాలి. ముఖ్యమైన కార్యాన్ని ప్రారంభించేటప్పుడు నల్లని లేదా నీలం రంగు వస్త్రాలను ధరించకూడదు. అనుకున్న పని ఖచ్చితంగా జరగాలనుకుంటే ఆకుపచ్చ, ఎరుపు, పసుపు వస్త్రాలను ధరించాలి. శత్రువులతో పోరాటానికి లేదా చర్చలకు బయలుదేరే ముందు నల్ల మిరియాలను గుమ్మం దగ్గర ఉంచి వెళ్ళాలి. ప్రతి ఆదివారం లేదా ఎప్పుడైనా భైరవనాథ ఆలయాన్ని సందర్శించి విభూతిని తీసుకుని నుదిటిపై తిలకంగా దిద్దుకోవాలి. మరింత సమాచారం కోసం మా PeddaBalaSiksha ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.